హలో అండి అందరికీ. అస్సాం గౌహతి నుండి అయితే మేము మంచిర్యాలకి అయితే వెళ్తున్నాము, లీవ్కి వెళ్తున్నాము. లీవ్కి వెళ్ళినప్పుడు మా కష్టాలు ఎలా ఉంటాయో మీరే చూసేయండి. ప్రతి ఆర్మీ ఫ్యామిలీకి అయితే ఈ కష్టాలు అయితే తప్పవు. మేమైతే ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే ట్రైన్ కోసం అయితే అక్కడ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఫస్ట్ టైము 3 ఎకానమీ చూద్దాం అనేసి అయితే బుక్ చేసుకున్నాము. బట్ పర్లేదు. అండ్ షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, మీరు చూడకుంటే చూసేయండి. ఇదంతా కూడా మా లగేజ్ 4 బ్యాగ్స్ తీసుకొని ఇంకా మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. చాలా చలిగా ఉంటుంది, అసలు విపరీతమైన చలి ఉంటుంది ఇటు సైడ్. అండ్ ఇంత ఎర్లీ మార్నింగ్ జర్నీ అంటే చాలా కష్టంగా అనిపించింది. అండ్ తప్పదు కదా, ఇంకా ట్రైన్లో అయితే కూర్చున్నాం మేము ఇంకా. బట్ పర్లేదు, కంఫర్టబుల్గానే ఉంది. కానీ 2 డేస్ జర్నీ అంటే నిజంగా చాలా కష్టం అండి. నాకే ఇలా ఉండింది అంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకెంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం చేసుకోండి. ట్రైన్ అయితే మూవ్ అయ్యింది. గౌహతి నుండి మంచిర్యాలకి చేరుకోవాలంటే 2 డేస్ పడుతుంది. అంటే 2 నైట్స్ మేము ట్రైన్లోనే స్టే చేయాలి. నిజంగా చాలా నరకం, అసలు ఫుడ్ కూడా తినాలనిపించదు. కానీ తప్పదు. మామూలుగా జర్నీ అంటే ఒక్కరోజు అంటే ఓకే పర్లేదు, కానీ 2 days night day and night ట్రైన్లో గడపాలంటే చాలా కష్టం అండి. ఇంకా విండో నుండి వ్యూ చూస్తూ మనుషుల అందరినీ చూస్తూ ఇంకా అలా రావాల్సి ఉంటుంది. అండ్ 10:30 తర్వాత అయితే నేను తెచ్చుకున్న స్నాక్స్ అయితే తినేసాను. ఇంకా సోయా చంక్స్ ఇంకా చాలానే తెచ్చుకున్నాను. ఇలాంటివి తింటూనే ఉంటాను ఇంకా ట్రైన్ జర్నీలో. నాకు ట్రైన్లో ఫుడ్ అయితే అస్సలు నచ్చదు, నేనేం కూడా తినను. బట్ ఇంకా తప్పదు కదా, ఒక్కో టైంలో తినాల్సి వస్తుంది. బట్ ఇంకేం చేస్తాం, మా కష్టాలు ఇలా ఉంటాయి. అండ్ మేమైతే ఇంక ఇద్దరం కూర్చొని ఇంకా మూవీ చూసాం. మేమైతే జర్నీ ఉందంటే ముందుగానే మూవీస్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం ట్రైన్లో చూడడానికి. అండ్ సిగ్నల్ కూడా ఉండదు కదా. సో ఇంక అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంక అందరూ కూడా పడుకున్నారు, మేము కూడా పడుకున్నాము ఆఫ్టర్నూన్. ఇంకా మధ్య మధ్యలో ఇలా స్నాక్స్ అమ్ముతూ టీ అండ్ ఫుడ్ అన్నీ అమ్ముతారు ట్రైన్లో. బట్ అసలు తినాలనిపించదు, ఎందుకో ఆ ఫుడ్ చాలా అన్హెల్దీ అనిపిస్తుంది. ఇంట్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉంటేనే మనము ఒక్కో టైంలో తినలేకపోతాము, అలాంటిది ట్రైన్లో తినాలంటే చాలా కష్టం. అండ్ ఇంకా మా వారైతే ఎంత దిగాలుగా కూర్చున్నారో, ఎప్పుడు చేరుకుంటామన్నట్టుగా. అండ్ చూసారు కదా, ఇంకా నైట్ అయితే అయిపోయింది. మేము ఇంకా తినేసి పడుకున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్. ఇంకా లేచేసి బ్రష్ అయితే చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నాము. ఇంకా ఇది డే 2 మా జర్నీ. డే 1 అయితే కంప్లీట్ చేసాము ఎలాగోలా. ఇంకా డే 2 అయితే కంప్లీట్ చేయాలి. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళతో కాసేపు టైంపాస్ అయ్యింది మాకు. ఇంకా ఇది వచ్చేసి అయితే భువనేశ్వర్ దాటిన తర్వాత, ఇంకా భువనేశ్వర్ దాటిన తర్వాత మనకి ఆంధ్ర అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. అప్పుడైతే నేనైతే ఊపిరి తీసుకుంటాను నిజంగా, అమ్మ ఇంకా వచ్చేస్తుంది, మనం చేరుకోపోతున్నాం అనేసి. మా హస్బెండ్ అయితే ఇంకా 9:30 9:10 అలా లేచారు. తనది అప్పర్ బెర్త్, నాదైతే లోయర్ బెర్త్. ఫైనల్లీ అయితే మేము 2 o'clock అయితే విజయవాడ అయితే చేరుకున్నాము. 2 o'clock Vijayawada నుంచి ఇంకా మంచిర్యాలకి అయితే రీచ్ అవ్వాలి. మంచిర్యాల ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
సో ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము మేము. ఫైనల్లీ మంచిర్యాలకి అయితే చేరుకున్నాము అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, నా ఫేస్లో స్మైల్ కూడా వచ్చేస్తుంది. అండ్ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు. సో బ్యాగ్స్ అన్ని ఇంకా వాళ్ళైతే కార్లో ఎక్కిచ్చేస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ రీచ్ అయిపోయినందుకు. ఇవండి మా జర్నీ కష్టాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.